నమస్తే, welcome to NSTV news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం చింతకుంట గ్రామంలో ఈరోజు శ్రీ విఘ్నేశ్వర నవరాత్రుల సందర్భంగా చివరి రెండో రోజు కావడంతో ఈరోజు స్థానిక చింతకుంటలోని గణేష్ యూత్ క్లబ్ ఒకటో వార్డ్ యూత్ ఆధ్వర్యంలో కుంకుమ పూజ మరియు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగినది. ఇట్టి కార్యక్రమానికి మాజీ ఎంపీటీసీ మోహన్ చారి, మాజీ ఎంపీటీసీ పట్టే శారదా లక్ష్మీనారాయణ, మాజీ ఎంపీటీసీ పెరుమాండ్ల నిర్మలా గోపాల్, పద్మ, స్వప్న, ఝాన్సీ, ప్రవళిక, జమున, అశ్విని, చంద్ర, స్వర్ణ, మౌనిక, రమ, శారద, వివిధ సంఘాల కుల నాయకులు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని ఇట్టి కార్యక్రమంను విజయవంతం చేసినారు.
స్నాపితా హేమకుంభై నిత్యం సా పద్మాస్తాం మమ హస్తగృహే సర్వమాంగళ్యయుక్తాం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాం కురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. శ్రీ మహాగణాధిపతయే నమః. మహాలక్ష్మి మహాయో నమో నమః. ఉమాకాత్యాయని గౌరీ కాళీ హైమవతీశ్వరి శివా భవాని రుద్రాణి సర్వాణి సర్వమంగళ అపర్ణా పార్వతి దుర్గా మృడాని చండికాంబికా ఆర్యా దాక్షాయణి చైవ హస్తే నమస్తే జగదేకమాత మాతా మరకతశ్యామా మాతంగి మదశాలిని ప్రియాత్ కటాక్షం శ్రీ దుర్గాదేవ్యై నమో నమః. కుంకుమార్చన పూజాం సమర్పయామి. నమస్కారాన్ కరోమి. కాస్త పసుపు వేయండమ్మా కుంకుమ రాశి పైన ఉండి. సహిత కుంకుమచూర్ణానం సమర్పయామి. మీ దగ్గర ఉన్నటువంటి పూలదండ ఏదైతే ఉందో అది దాని చుట్టూ వేయండి. విడి పూలు ఉన్న వాళ్ళు ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ అమ్మవారి దగ్గర పుష్పాలు ఒక్కొక్కటి. గణాధిపతయే నమః. దుర్గాదేవ్యై నమో నమః. యోపాం పుష్పమవేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పో పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
పుష్పాలు పెడుతూ ఉండండమ్మా. ఓం దుర్గాయై నమః. ఓం శివాయై నమః. ఓం మహాలక్ష్మ్యై నమః. ఓం మహాగౌర్యై నమః. ఓం చండికాయై నమః. ఓం సర్వజ్ఞాయై నమః. ఓం సర్వలోకే ఓం సర్వతీర్థమయ్యై నమః. ఓం పుణ్యాయై నమః. ఓం దేవయోనయే నమః. ఓం అయోనిజాయై నమః. ఓం భూమిజాయై నమః. ఓం నిర్గుణాయై నమః. ఓం ఆధారశక్త్యై నమః. ఓం అనీశ్వర్యై నమః. ఓం నిర్గుణాయై నమః. ఓం నిరహంకారాయై నమః. సదౌజసే నమః. ఓం వర్ణరూపిణ్యై నమః. ఓం గుణాశ్రయాయై నమః. ఓం గుణమయ్యై నమః. ఓం గుణత్రయ వివర్జితాయై నమః. వివర్జితాయై నమః. ఓం కామాక్ష్మ్యై నమః. ఓం మహా వక్రతుండ మహాకాయ కోటిసూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ప్రజలందరికీ కూడా మహాగణపతి నవరాత్రోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మహాగణపతి నవరాత్రోత్సవాల్లో భాగంగా నిత్యము స్వామివారికి ఉదయము సాయంత్రము పూజా కార్యక్రమాలు అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడుతున్నాయి. అందులోనే భాగంగా ఈరోజు మహిళలచే కుంకుమార్చన పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. శ్రీ మహాగణపతి అనుగ్రహంతో అందరి విఘ్నాలన్నీ కూడా తొలగిపోయి ఏ కార్యం చేసినా కూడా నిర్విఘ్నంగా విజయం అయ్యేటట్టుగా ఆ యొక్క స్వామివారు అందరినీ ప్రసాదించాలి. అలాగే మన హిందూ సాంప్రదాయంలో అత్యంత వైభవోపేతమైనటువంటిది ఈ యొక్క వినాయక చవితి పండుగ. కనుక ఈ యొక్క వినాయక చవితి నవరాత్రోత్సవాలను ప్రజలందరూ కూడా అత్యంత వైభవోపేతంగా జరుపుకుంటూ సాంప్రదాయబద్ధంగా ఆ యొక్క స్వామివారికి నిత్య ఆరాధనలు, నిత్య కైంకర్యాలు నిర్వహించుకుంటూ ఆ యొక్క స్వామివారి కృపని అందరూ కూడా పొంది ఆయురారోగ్యాలు, సకల ఐశ్వర్యాలు, విద్యాబుద్ధులు కలుగుతాయని చెప్పేసి ఆ యొక్క ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ కుంకుమార్చన పూజా కార్యక్రమాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తున్నాము. ఓం స్వస్తి.
చింతకుంట గ్రామంలో వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా కుంకుమ పూజను నిర్వహించుకోవడం జరుగుతుంది. మాది ఫస్ట్ వార్డు. ఈరోజు గణపతి నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఆ గణపతి దేవుడు అందరినీ మాకు ఆయురారోగ్యాలతోటి, మరి ఇక్కడ అందరికీ కూడా అష్టైశ్వర్యాలతోటి, సకల సంపదలతోటి, మరి మాకు ఎన్నిసార్లు కొలుచుకున్నా కానీ మా దేవుణ్ణి మాకు అందరికీ కూడా ఇప్పటికి కూడా చాలా సంతోషం అనిపిస్తుంది. ఆ దేవుడు కూడా మా మీద చాలా, ఎవరైతే కోరికలు కోరుకుంటారో వాళ్ళందరికీ కూడా నెరవేరుస్తాడు. ఆ వినాయకుని దగ్గర రాకపోతే ఎవరు కూడా ఈ మనశ్శాంతి అనేది ఉండదు, అంత బాగా చూసుకుంటాడు. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా కుంకుమ పూజను నిర్వహించుకోవడం జరుగుతుంది. మా మహిళలందరికీ కూడా కుంకుమ పూజ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మమ్మల్ని ఆ దేవుడు ఎప్పుడు ఇలాగే ఆయుర ఆరోగ్యాలతోటి మరి సుఖ సంతోషాలతోటి మా ప్రజలందరినీ ఆ దేవుడు యొక్క దీవెన ఉండాలని కోరుకుంటూ నిర్మల.
భద్రాకారమమాసదం పదపదే రత్సంగమత్యుత్థితో పాశం మాధకమంకుశం సరసిజో చంద్రార్ధమౌనో శివ శ్రీ మహాగణాధిపతయే నమో నమః. అందరూ కూడా ఒకసారి శ్రద్ధగా మహాగణపతికి నమస్కారం చేసుకోండి. ప్రమథగణాలకు అధిపతి అయినటువంటి వాడు మహాగణపతి. ఏ పూజ చేసినా కూడా ముందుగా చేసేటువంటిది మహాగణపతి పూజ. మహాగణపతి పూజా కార్యక్రమంతో ప్రారంభమై ఏ కార్యాన్నైనా కూడా విజయవంతం చేయాలంటే మహాగణపతి అనుగ్రహం ఉండాలి. కనుక మేము ఏ కార్యం చేసినా కూడా నిర్విఘ్నంగా నెరవేరాలి స్వామి అని చెప్పేసి మీ ముందు ఉన్నటువంటి కోకా ఖర్జూర పండు ఉన్నటువంటి కుడుకలో అక్షంతలు వేసి నమస్కారం చేయండి. ధ్యాయామి ధ్యానం సమర్పయామి, ఆవాహయామి ఆసనం సమర్పయామి, పాదయోపాద్యం పాద్యం సమర్పయామి, హస్తయోర్ఘ్యమర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. శుద్ధోదక స్నానో. పువ్వుతో కానీ మామిడాకుతో కానీ ఆ కుడుకలో 3 సార్లు నీళ్ళు చల్లండమ్మా. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ. అభివస్త్రాత్వతనాన్యరిదారేణ సదుగా పూజమానాః అభిచంద్రావర్తవేన హిరణ్యవిశ్వా రతినో దేవదామ వస్త్రయుగ్మం సమర్పయామి. గంధము పసుపు కుంకుమ వేయండి. గంధద్వారాంధ్ర ఆదర్శామిత్యపట్టాంకరహితనే ఈశ్వరేకం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియో గంధాంధారయామి. కుంకుమాది విలేపనం సమర్పయామి. హరిద్రాచూర్ణం సమర్పయామి. పుష్పై పూజయామి. ఆ కుడుక చుట్టూ పూలు పెడుతూ ఉండండి అమ్మా. ఓం గణపతయే నమః అనుకుంటూ పెట్టండి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. పరిమళపత్ర పుష్పాంజలిం సమర్పయామి. ధూపం భావయామి. అందరూ 2 అగరవత్తులు వెలిగించుకోండమ్మా. ధూపం వనస్పతిర్ధూపేతాగంధాద్యాదోపోత్తమః. ఆగ్రేయం సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రార్వదం వయం వయం ధర్వామః. దివ్యధూపమాగ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరా శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
సమన్విత దధిక్షీరకృతాపేతం నైవేద్యం ప్రతిగృహ్యతాం. బ్రహ్మణే నమః. నైవేద్యం నివేదయామి. మధ్యే మధ్యే పానీయమనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
చింతకుంట గ్రామస్తులందరికీ కూడా గణేష్ నవరాత్రుల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా గణేష్ మహారాజ్ గణేష్ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రులు నిర్వహించుకుంటున్నాం. దానిలో భాగంగా ఈరోజు చింతకుంట గ్రామంలో కుంకుమ పూజ గణేష్ మండపంలో నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ కుంకుమ పూజలో గణపతి మహారాజు గారి సమక్షంలో మరి స్థానిక అయ్యగారు, మరి స్థానిక మహిళలచే అందరినీ కూడా ఈ కుంకుమ పూజలో పాల్గొని మరి ఈరోజు కుంకుమ పూజ చేయవలసిందిగా కోరడం జరిగింది. మరి భక్తులందరూ అధిక సంఖ్యలో వచ్చేసి మరి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి నిజంగా ఏ దేవుడిని ఏ పూజలు చేసినా ముందు గణపతి పూజ, మన ఆరాధ్య దైవమైన గణపతి పూజను చేసిన తర్వాతనే మన పూజలు చేసుకుంటాం. మరి అందరికి కూడా చింతకుంట గ్రామంలో మహిళలందరూ కూడా మరి వినాయక చవితి సందర్భంగా ఈ కుంకుమ పూజలో పాల్గొన్న వారందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే నిరంతరం ప్రతి సంవత్సరం కూడా గణేష్ నవరాత్రులు గణేష్ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో మరి స్థానిక వీళ్ళంతా కూడా మా కార్యకర్తలందరూ కూడా నిర్విఘ్నంగా పనిచేస్తూ ప్రతి కార్యక్రమాన్ని కూడా భుజస్కంధాలపై వేసుకుని కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. మరి గ్రామస్తులు కూడా మాకు సహకరిస్తున్నారు. గ్రామస్తులందరూ కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తున్నారు.
ముందుగా బోలో గణేష్ మహారాజ్కి బోలో విఘ్నేశ్వర మహారాజ్కి ఈరోజు మరి మా గ్రామ పంచాయతీ వద్ద వెలిసినటువంటి ఏది గణేష్ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో 1988లో ప్రారంభించినటువంటి ఈ గణేశుడు మరి అప్పుడు యువకులందరూ కలిసి మరి యొక్క నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మా చింతకుంట గ్రామంలో మొట్టమొదటిసారిగా యువకులందరూ కలిసి 1988లో గణేష్ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో ఇక్కడ నవరాత్రి ఉత్సవాలు ప్రారంభించడం జరిగింది.
జై, జై.
మరి అప్పటి నుంచి నిరంతరంగా మరి బ్రహ్మాండంగా ఊరంతా ఇక్కడికి వచ్చేవారు. అప్పుడు ఇప్పుడంటే అక్కడక్కడ వాడవాడకైనాయి కాబట్టి అదేవిధంగా నిత్యము ఇన్ని సంవత్సరాల నుంచి మరి ఇక్కడ ఎంతో పూజలు అందుకుంటున్నటువంటి గణనాథుడు మరి ఇక్కడ మొక్కుకున్న వారికి, ఇక్కడ పూజలు చేసిన వారికి ప్రతి సంవత్సరం ఎవరైతే వినాయకుని కొనిస్తారో వాళ్ళకు మంచి జరుగుతున్నది. కాబట్టి మరి ఊర్లో కూడా ప్రతి ఒక్కరు దీన్ని గ్రహించి మరి వినాయకునికి అందరూ పూజలు చేయాలని కోరుకుంటూ ఈరోజు మరి పూజలో కూర్చున్నటువంటి మరి మహిళా మనులందరికీ ఈ వినాయకుడు మరి వాళ్ళకి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి ఆ విఘ్నేశ్వరుని నేను కూడా కోరుకుంటూ, మరి ఇదే విధంగా ప్రతి సంవత్సరం మా గ్రామాన్ని చల్లగా చూడాలని చెప్పి కోరుకుంటూ మరి ఈరోజు విషయాలు తెలియజేస్తున్నాను. బోలో గణేష్ మహారాజ్కి.
జై.